హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా ఛానల్ ఇప్పుడే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ వచ్చేసి tuesday vlog అండి. మార్నింగ్ టు ఈవినింగ్ నేనేం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి మా ఇంట్లో ఉన్న లవ్ బర్డ్స్ అండి. ఇవి చాలామంది నన్ను కామెంట్లో అడిగారు ఎంత అయింది రేట్ అనేసి. ఇవి సెట్ మొత్తం 1200 తీసుకున్నారండి. ఇది కోటీలో తీసుకున్నాం అన్నమాట. ఫుడ్ 1 kg ఫుడ్తో సహా ఇది 1200కి ఇచ్చారు. ఇవి ప్యారెట్స్ చాలా చాలా బాగుంటాయండి. జస్ట్ ఇవి అల్లరి కూడా చేయమన్నమాట, అంటే అరవడము. నైట్ కూడా సైలెంట్గా ఉంటాయి. నాకు చాలా ఇష్టం అండి ఇలాంటి పక్షులన్నా. అందుకోసం నాకు చాలామంది కామెంట్లో అడిగారు అనేసి నేను చెప్తున్నాను, అలాగే చూపిస్తున్నాను. క్యూట్గా చాలా బాగుంటాయి. 1200 పడినాయండి. నెక్స్ట్ వస్తే ఇది విలేజ్ వీడియో అండి. జస్ట్ ఇదేంటంటే నాకు చిన్నప్పుడు చాలా చాలా ఇంట్రెస్ట్గా చూసేదాన్ని. ఎందుకంటే మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఏం చేసేదంటే ఇలా ఇవి కొట్టుకున్నప్పుడు ఫ్రెండ్స్ 4 మెంబర్స్ ఉన్నా కానీ ఒక కోడిపుంజుకు ఇద్దరు, ఇంకొక కోడిపుంజుకు ఇద్దరు, అలా పోటీలాగా పెట్టుకొని ఇంట్రెస్ట్గా చూసేది. ఎవరు గెలిస్తే వాళ్ళు విన్ అని అలా అనుకుండేది అనమాట. నాకు ఇవి చూస్తుంటే మళ్ళీ నాకు చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. ఇది విలేజ్ నుండి వీడియో పంపించారండి, అన్నయ్య పంపించారన్నమాట. అంటే చిన్న అత్తయ్య వాళ్ళ పెద్ద అల్లుడు అన్నమాట. Thank you అన్నయ్య. అలాగే ఇది చూస్తుంటే నాకైతే విలేజ్ రోజులు మళ్ళీ గుర్తొచ్చాయి, చిన్నప్పటి రోజులు. చూసారు కదా ఇదండి. ఇవి చిన్నప్పుడు మనందరం ఎక్కువ చూస్తూ ఉండేది కదా ఈ కోడి. ఇప్పటికీ ఈ సంక్రాంతి వస్తే కోడి పందాలాగా వీటిని ఇలా గేమ్ లాగా కూడా పెడతారు కదా. చూసారుగా ఇదండి విలేజ్లో జస్ట్ కాసేపు వీడియో తీసి పంపించారనమాట. అండి. తర్వాత వచ్చేసి నేను raajama kurma చేస్తున్నాను. ఇది ఎలా చేయాలనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కానీ, లేదంటే జొన్న రొట్టెలో కానీ, లేదంటే రైస్లో కానీ, బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి నేను వీటిని చక్కగా ఉడకబెట్టానండి. చూసారు కదా, ఇలా మనకి మెత్తగా ఇలా ప్రెస్ చేస్తే చక్కగా ఉడికిపోవాలి. తర్వాత వీటిని నేను ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి అవి ఉడకబెట్టి సైడ్కి పెట్టుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి మనము పేస్ట్ లాగా చేసుకోవాలి. ఏమేమి వేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి ఉన్నా తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి చింతపండు కొంచెము, తర్వాత ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఇదేంటంటే గ్రేవీ కోసం అండి. ఇలా చేస్తే గ్రేవీ లాగా వస్తుంది, కుర్మాలాగా మనకి. తర్వాత అల్లం వెల్లుల్లి కొంచెం కొంచెం 1 1 తీసుకున్నాను. అలాగే అల్లం వచ్చేసి చిన్న ముక్క తీసుకున్నాను. యాలకులు, లవంగ, చెక్క ఇవి కూడా మనము పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత కారము, తర్వాత ఉప్పు, సాల్ట్ ఇవన్నీ మనము ఏంటంటే మిక్సీలో వేసి చక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది రాజ్మా బదులు ఇంకా మనం వేరే ఏదైనా చేసుకొని ఇలా చేసుకోవచ్చండి. ఫస్ట్ మిక్సీ జారీలో వేసి ఇవన్నీ మనము పేస్ట్ లాగా చేసుకుందాము. అలాగే నేను కొబ్బరి వేసాను కదా మిక్సీలో. తర్వాత రాజ్మా, ఉడికించిన రాజ్మా కూడా కొన్ని వేసుకుంటే ఏంటంటే గ్రేవీ లాగా చిక్కగా వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి చింతపండు, ఉల్లిపాయలు, లవంగాలు, యాలకులు, చెక్క, కారము, అలాగే సాల్ట్ వేసి దీన్ని చక్కగా మనము పేస్ట్ లాగా చేసుకుందాము. చూసారు కదా, మనము దీన్ని మొత్తం పేస్ట్ లాగా చేసి తర్వాత కర్రీ ఎలా చేయాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. తర్వాత ఏంటంటే కొంచెం నువ్వులండి, నువ్వులు మనము పెనం పైన వేసి కూడా ఇలా మనం చక్కగా దూరగా వేయించుకోవాలి. నువ్వులు వేస్తే కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది కుర్మా. వీటిని చక్కగా వేయించుకొని తర్వాత ఇవి కూడా దాంట్లో వేసి పేస్ట్ లాగా చేసుకుందాము. వేయించుకున్న నువ్వులు కూడా వేసి మనం పేస్ట్ లాగా ఇలా చేసుకోవాలండి. చక్కగా మనకి పేస్ట్ అయిపోయింది కదా. ఒకవేళ కావాలనుకుంటే పల్లీలు కూడా వేయచ్చు. నేను నువ్వులు వేసాను కదా, అందుకోసం పల్లీలు వేయలేదు. పల్లీలు వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనం కర్రీ ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఆల్రెడీ నేను స్టవ్ ఆన్ చేసి గిన్నె కూడా పెట్టేశాను. దాంట్లో ఆయిల్ వేసుకొని చక్కగా పోపు దినుసులండి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఇవి వేసుకొని చక్కగా ఇవి మనం దోరగా వేయించుకున్నాక తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఆల్రెడీ మనం పేస్ట్లో వేసాం కదా, అందుకోసం మనం ఏం చేయాలంటే కొంచెం ఒక ఉల్లిపాయ చిన్నది తీసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా మనం దోరగా వేయించుకోవాలి.
దొరగా వేయించుకున్నాక తర్వాత కొంచెం పసుపు వేసి, ముందు ఏంటంటే ఈ రాజ్మా మనం ఉడికించాము కదా, రాజ్మా వేసుకొని వాటిని కూడా కాసేపు ఫ్రై చేసుకుందాము. రాజ్మాలో చాలా విటమిన్స్ ఉంటాయండి. పిల్లలకి ఇవి ఇస్తే చాలా మంచిది. సన్నగా ఉన్న పిల్లలు లావు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. విటమిన్స్ కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు మనము ఇవి ఇస్తే చక్కగా ఇంట్రెస్ట్గా తింటారు. తర్వాత వచ్చేసి రాజ్మా, ఈ ఉడికించిన రాజ్మా వేసి వీటిని కూడా మనము బాగా కొద్దిసేపు అంటే ఆ ఉడికించిన పచ్చివాసన అనేది పోయే వరకు మనము వీటిని కాసేపు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇవి చక్కగా వేగిపోయాయి. తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేద్దాము. ఇది కూడా మనము ఆయిల్లో కాసేపు కలుపుకొని ఫ్రై చేసుకున్నాక తర్వాత మనం వాటరుతో ఉడికించుకుంటే చక్కగా ఉడుకుతుంది. అలాగే బాగా ఉడికిపోయి ఆ కుర్మా అనేది మనకి పేస్ట్ అనేది రాజ్మాకి చక్కగా పడుతుంది. ఇది టమాటీలో వేసి కూడా చేసుకుంటారండి రాజ్మాని, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా నేను ట్రై చేస్తాను. అలాగే ఇంకా మీరు ఈ రాజ్మాతో ఏం వెరైటీలు చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను. ఇది గుత్తొంకాయ కూడా సేమ్ ఇలాగే చేయొచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీనికి పుదీనా కొత్తిమీర యాడ్ చేస్తే చాలా టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. అలాగే మనకి మార్కెట్లో రాజ్మా మసాలా దొరుకుతుందండి, అవి కూడా తెచ్చుకోవచ్చు. టేస్ట్ కోసం కొంచెం వేస్తే సరిపోతుంది అనమాట. టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇది ఇలా చక్కగా మనం మొత్తం కలిపేసుకొని తర్వాత వాటర్ పోసుకొని ఒక 6-7 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా మనము వాటర్ పోసేసుకుందాము. తర్వాత 5-6 మినిట్స్ ఉడికించుకుందాము.
చూసారుగా ఫ్రెండ్స్, వాటర్ పోసాక మనం ఇలా మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందాము. అంటే ఇది మనకు చిక్కగా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దగ్గరికి వచ్చి ఉడికిపోయింది ఆల్రెడీ. ఇది మళ్ళీ ఒకసారి కలుపుకొని మనము మసాలా అలాగే కొత్తిమీర పుదీనా వేసుకుంటే సరిపోతుంది. రాజ్మా మసాలా అంటే మనకి మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. సూపర్ మార్కెట్లలో ఎవరిని అడిగినా చెప్తారనమాట, చూపిస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ తర్వాత పుదీనా ఏంటంటే ఈ కుర్మాకి ఈ పుదీనాతోటే టేస్ట్ చాలా బాగా వస్తుంది, ఫ్లేవరు. కొత్తిమీర కొంచెం అలాగే పుదీనా రెండు వేసుకొని లాస్ట్లో మనము దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఒకసారి కలిపేసుకొని ఎంతో టేస్టీగా ఉండే raajama kurma చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కానీ లేదంటే బిర్యానీలో కానీ లేదంటే జొన్న రొట్టెలో కానీ లేదంటే రైస్లోకి అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నాకు చాలా ఇష్టం. అంటే పిల్లలకి అలాగే మా హబ్బీకి కూడా చాలా ఇష్టం. అంటే కుర్మా లాగా మనం అన్నీ వేసి పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, అందుకోసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనం ఒక బౌల్లోకి తీసుకుందాము, సర్వింగ్ బౌల్లోకి. చూసారుగా ఫ్రెండ్స్, మనము ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, ఎంత కలర్ఫుల్గా చాలా బాగుందిగా. స్మెల్ మాత్రం నేను చేస్తుంటే చాలా చాలా బాగా వచ్చిందండి. ఇది చపాతీలోకి అలాగే రైస్లో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. బిర్యానీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా ఇది. నెక్స్ట్ వస్తే నేను పచ్చి మామిడికాయతో పచ్చడి చేశానండి. నేనైతే ఇలా చేస్తాను, మీరేలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఫస్ట్ నేను మామిడికాయలు ఒక 2 తీసుకున్నాను స్మాల్ సైజువి. తర్వాత ఇలా చెక్కు తీసుకొని చక్కగా తురుముకోవాలి. తర్వాత కారము అలాగే సాల్టు వేసి దీన్ని ఏంటంటే మనం హ్యాండ్ తోటే చక్కగా మొత్తము కలుపుకుంటే ఆ మ్యాంగో తురుముకి చక్కగా పడుతుంది. అలాగే కొంచెం కొత్తిమీర, పచ్చిదే అనమాట. ఇలా పచ్చి దాంతో చేస్తే టేస్ట్ ఇది ఒక రకమైన టేస్ట్ బాగుంటుంది. అంటే మనం ఆయిల్లో ఫ్రై చేయడం కన్నా అన్నంలోకి బాగుంటుంది. తర్వాత కొంచెం ఆవపిండి వేస్తున్నాను.
ఆవాల్ని మనము డైరెక్ట్ పౌడర్ చేస్తే ఇలా వస్తుంది. తర్వాత జీలకర్ర చూసారు కదా, ఇవన్నీ వేసి తర్వాత మనము మొత్తం ఇలా హ్యాండ్ తోటే కలిపేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏంటంటే పోపు చేసుకుంటే ఈజీగా మనకి ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అంటే కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ, ఉప్పు, కారం, అలాగే ఆవపిండి వేస్తున్నాం కదా, టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. మనకి పోపు లేకపోయినా కానీ ఇది మామూలుగా పోపు వేయకుండా తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా నీట్గా మనము మొత్తం కలిపేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని దీన్ని మనం పోపు చేసుకుందాం. చూసారు కదా, ఆల్రెడీ నేను కడాయి పెట్టేసి అలాగే ఆయిల్ కూడా వేసాను. ఎండుమిర్చి అలాగే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసి చక్కగా మనము వేయించుకుందాము. తర్వాత వెల్లుల్లి రెబ్బలని ఇలా మనం కచ్చాపచ్చలకు దంచుకొని దీంట్లో వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అలాగే వెల్లుల్లి చాలా మంచిది తింటే కూడా. తర్వాత కొంచెం పసుపు వేసుకొని మనం దీన్ని పచ్చళ్ళలోకి కలిపేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు, కరివేపాకు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నాకు జస్ట్ అయిపోయింది, వేయలేదు. తర్వాత ఈ పచ్చడి అనేది మనం దీంట్లో కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. చక్కగా మనకి ఈ పచ్చి మామిడికాయ వేసాం కదా, ఈ ఆయిల్లో కాసేపు ఇలా కలిపితే ఏంటంటే పచ్చితనం అనేది తగ్గిపోతుందన్నమాట. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా ఉండే పచ్చి మామిడికాయతో పచ్చడి, ఆవపిండి వేసాం కదా, ఇది ఒక రకమైన టేస్ట్ వస్తుంది. ఈసారి ట్రై చేయండి. ఇప్పుడు మనకి సీజన్ సమ్మర్లో ఎక్కువ దొరుకుతాయి కదా మ్యాంగోస్, తెచ్చుకొని ఈజీగా వెంటనే అయిపోతుందండి. మనకి ఎంతసేపు పట్టదనమాట. జస్ట్ తురుముకొని ఉప్పు కారం అన్నీ వేసుకొని చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయ అలాగే ఆవపిండితో చేసిన పచ్చి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారుగా. నెక్స్ట్ ఈవినింగ్ వస్తే ఏంటంటే నేను raajama kurma చేశాను కదా, దాంట్లోకి చపాతీ బాగుంటుందనేసి చపాతీ చేస్తున్నాను. జస్ట్ టీవీ చూసుకుంటూ నేను చపాతీ చేస్తున్నాను అనమాట. క్రికెట్ వస్తుంది అప్పుడు. ఇదండి కర్రీలోకి బాగుంటుందనేసి చేస్తున్నాను.
తర్వాత మనము చపాతీ చేసుకున్నాం కదా, పెనం పైన వేసి రెండు వైపులా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసి నేను రెండు వైపులా ఇలా తిప్పుతూ కాలుస్తున్నాను. ఇదండి tuesday vlog. ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ఫ్రెండ్స్ ఇదండి Tuesday vlog. Morning to evening నేనేం చేశాననేది మీకు షేర్ చేశాను. ఫ్రెండ్స్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే ఎలాంటి వీడియోస్ చేసినా నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా ఫ్రెండ్స్. Thank you. ఈ వీడియో మొత్తం చూసినందుకు చాలా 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 thank you. Bye. Thank you friends.